అందరికీ నమస్కారం. ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేయించుకుంటే కీడు తొలగిపోతుందని ప్రచారం జరుగుతుంది కదండి. అది ఎందుకు జరిగినా ఆడవారు గాజులు ధరించి ఇంట్లో తిరుగుతుంటే లక్ష్మీదేవిలాగా కలకలలాడుతూ నిజంగానే శుభం జరుగుతుంది. గాజులు వేయించుకోమని డబ్బులు ఇచ్చేవారు ఏమాత్రం బాధపడకుండా మనం ఇచ్చేది ఆ అమ్మవారికే అని ముత్తైదువ చిహ్నమైన గాజులను ఇవ్వడం చాలా పుణ్యప్రదంగా భావించండి. ఇది మార్గశిర మాసం కాబట్టి వచ్చింది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైన అమ్మవారిగానే భావించి ఆవిడికి బొట్టు పెట్టి మరీ గాజులకి డబ్బులు ఇవ్వండి. తీసుకున్న వారికి నిజంగా కీడు తొలగిపోతే వారి సంతోషానికి మీరు కారణమైనట్టే కదా. అలాగే తీసుకున్న వారు ఎంత ఇచ్చినా సంతోషంగా తీసుకొని గాజులు వేయించుకోండి. ఇంకా ఏమైనా డబ్బులు పడితే మీరు వేసుకొని తెచ్చుకోండి. సంక్రాంతి పండుగ వరకు ఈ గాజులని చేతులకు ఉంచుకొని కనుమ పండుగ కూడా వెళ్ళిన తర్వాత ఈ గాజులను తీసేసి ఎక్కడ పడితే అక్కడ వేయకుండా కాలువల్లోనూ చెత్త డబ్బాలోనూ పడేయకుండా గాజులన్నీ ఒక తాడుకు కట్టి దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గర కానీ వేప చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా ఒక చోట స్థిరంగా పెట్టేసి రండి. దానివల్ల వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఏది ఏమైనా ఆడ మగ ఒక్కరు ఇద్దరు అని కాకుండా బిడ్డలందరూ సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరిని ప్రార్థించుకుందాం. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.